హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to M D T V veg food channel. ఈరోజు అయితే మా ఇంట్లో సాటర్డే స్పెషల్ వచ్చేసి చింతపండు పులిహోర చేసాము. దీవెన చేయమన్నదనమాట. మొన్నటి నుంచి అడుగుతుంది, నాకైతే టైం కుదరక చేయలేదు. ఈరోజు అయితే చేశాను అనమాట. చాలా తక్కువ టైంలోనే చేసేసుకోవచ్చు. ముందుగా రెండు పిరికలు చింతపండు తీసుకున్నాను నేను. నీట్గా వాష్ చేసి ఒక టీ గ్లాస్ వాటర్ వేసి గిన్నెలో బాగా ఉడికించేసాను అనమాట. నానబెట్టడం కంటే కొంచెంసేపు పొయ్యి మీద పెట్టేసి తొందరగా వచ్చేస్తుంది, గుజ్జు ఎక్కువగా వస్తుంది. దాంట్లోనూ నేను ఒకవేళ దీంట్లో గింజలు చిక్కు అది లేకపోతే మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకోవచ్చు. మనకి తక్కువ చింతపండుతో ఎక్కువ పేస్ట్ అవుతుంది అనమాట. రైస్ కూడా ఎక్కువగా మిక్స్ చేసుకోవచ్చు, వేస్ట్ అనేది ఉండదు, టైం వేస్ట్ కూడా అవ్వదన్నమాట. టేస్ట్లో ఎటువంటి డిఫరెన్స్ అయితే ఉండదు. ఇలా రెడీ చేసిన తర్వాత బియ్యం అయితే కడిగేశాను. హాఫ్ కిలో రైస్ కడిగాను నేను తీసుకున్న రెండు పిరికల చింతపండుకి. ఇది కొంచెం పులుపుగానే ఉంటుంది, కొన్ని ఏమో తీయగా ఉంటాయి, కొంచెం పులుపు ఉంటాయి, కొంచెం వగరు పులుపు మిక్స్ అయ్యి ఉంటాయి. చింతపండులు కూడా చాలా వెరైటీస్ ఉంటాయి అన్నమాట. రైస్ కడిగి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర నీళ్ళు అయితే వేసుకోండి. కొత్త బియ్యం అయితే కనుక కొంచెం తగ్గించి వేసుకోండి, మెత్తగా అయిపోద్ది. పులిహోరకి మనకి బిర్యానీకి పులిహోరకి అయితే కొంచెం పొడిగా ఉంటేనే బాగుంటుంది అన్నం రెగ్యులర్గా తినేదానికంటే. దానికోసం అనమాట. బియ్యం కడిగిన వెంటనే రైస్ మనం పెట్టేయకుండా ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా పక్కన పెట్టేసి నానబెట్టిన తర్వాత రైస్ వండితే చాలా బాగవుతుంది. చాలామంది పులిహోర చేసేటప్పుడు దాంట్లోనే ఉప్పు పసుపు కొంచెం నూనె కూడా వేస్తారు. నేనైతే వేయట్లేదు, మామూలుగా రెగ్యులర్గా ఎలా వండేస్తానో రైస్ అలాగే వండేసాను అనమాట. నేను గ్లాస్ లెక్క కాకుండా ఇలా చేతితోటి అయితే చూసుకుంటాను వేసారు. ఎంత బియ్యమైనా ఎన్నైనా నేను అలాగే చూసుకుంటాను. చింతపండు గుజ్జు అయితే రెడీ అయిపోయింది. మిక్సీ పట్టేసాం కదా ఇందాక. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అదే గిన్నెలో మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసుకొని దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక రెండు మూడు స్పూన్లు నూనె వేసేసుకొని బాగా ఉడికించేసుకోవాలి. నూనె మనకి పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి, చింతపండు గుజ్జులో వాటర్ అంతా పోయి. దానికోసం స్టవ్ మనకి సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేస్తే ఇంకా దానంతట అదే ఉడుకుతూ ఉంటుంది. ఈలోపైతే పోపు కోసం మనం రెడీ చేసేసుకుందాం. రైస్ కూడా అవుతుంది, చింతపండు ఉడుకుతుంది. ఈలోపు తాలింపుకి ఏమేమి కావాలో పక్కన పెట్టేసుకుంటే ఇంకా తొందరగా అయిపోతుంది అనమాట. మీలో ఎంతమందికి చింతపండు పులిహోర అంటే ఇష్టం, లేదంటే నిమ్మకాయ పులిహోర ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే నిమ్మకాయ పులిహోర అంటేనే చాలా ఇష్టము. అంటే నాకు మామూలుగా చిన్నప్పటి నుంచి అదే అలవాటు అనమాట, అదే ఇష్టము. చింతపండు కూడా ఇష్టం, పులిహోర ఏదైనా ఇష్టమే, కానీ ఎక్కువగా ఫేవరెట్ అంటే ఇంకా నిమ్మకాయ పులిహోరే. అది కూడా కొంచెం వేడి వేడి అన్నంలో ఇట్లా తాలింపు వేసుకొని నిమ్మకాయ పిండుకొని తింటే బాగుంటుంది. అంటే తాలింపు అన్నంలాగా కాదు, ఉల్లిపాయలు వేస్తే మళ్ళీ నిమ్మకాయ పిండితే అంత ఇష్టం ఉండదు. కానీ సేమ్ ఇదే ప్రాసెస్లో చేస్తాము, కాకపోతే నిమ్మకాయ పిండుతాం చింతపండు ప్లేస్లో. నాకు దీవెనకు అది ఇష్టము. ఇంకా అవి ఇది చేయమన్నది అనేసి చింతపండుతో చేస్తున్నాను ఈరోజు. ఒకవేళ మిగిలిన నెక్స్ట్ డే కూడా యూజ్ అవుతుంది కదా అనేసి రసము.
ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే కనుక మీరు ఎటైనా జర్నీలో వెళ్తుంటే చింతపండు గుజ్జులోనే మీకు దాంట్లోనే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పల్లీలు, జీలకర్ర, పసుపు, ఉప్పు, కారంకి ఎంత సరిపోతుందో మనకి అంత అన్ని టేస్ట్ అంతా చెక్ చేసుకొని బాగా ఉడికించేసుకొని తాలింపు కూడా దాంట్లో వేసుకొని ఒక బాటిల్లో వేసుకొని వెళ్ళామంటే రైస్లో కలుపుకొని తినేస్తారు పిల్లలు. కర్రీస్ ఏదైనా నచ్చకపోతే మేమైతే అలాగే చేస్తాము మ్యాక్సిమం. నెక్స్ట్ అయితే ఇంకా పోపు కోసం రెడీ చేసినాను. ప్లేట్లో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, అలాగే మినప్పప్పు వేసాను. ఒక నాలుగైదు ఎండుమిర్చి వేసాను. ఒక పిరికెడు పల్లీలు వేసేసాము. హాఫ్ కిలో రైస్కి అయితే ఈ క్వాంటిటీ సరిపోతుంది. దీంట్లోనే పచ్చిమిరపకాయలు అలాగే కరివేపాకు ఇవన్నీ కూడా రెడీగా పెట్టేసుకోవాలి. పోపు ముందే వేసి పక్కన పెట్టుకున్నామంటే మనకి టైం ఉంటుంది కాబట్టి ఒక్కొక్కటి సపరేట్గా ఫ్రై చేసుకోవడానికి బాగుంటుంది. పల్లీలు అలాగే శనగపప్పు మంచి కలర్ వస్తే బాగుంటుంది అనమాట. పచ్చిమిర్చి డైరెక్ట్గా వేస్తే పేలిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం కాటు పెట్టుకొని వేసుకోండి. సేమ్ ఎండుమిర్చి కూడా అలాగే ఒక్కోసారి పేలితే ఒక్కోసారి పేలవు. ఎండుమిర్చి పల్లీలు ఫ్రై అవ్వడానికి కాస్త టైం పడుతుంది కదా, అందుకే ముందే వేసాను. ఆ తర్వాత పోపు గింజలు అయితే వేసేసాను. ఆ తర్వాత పచ్చిమిర్చి కరివేపాకు వేసేసుకొని మూత పెట్టేస్తే మనకి క్రిస్పీగా అవ్వాలన్నమాట. అన్నీ తాలింపులో వేసినవన్నీ కూడా క్రిస్పీగా అవ్వాలి. అంతసేపు వెయిట్ చేద్దాం. నేను కాటు పెట్టలేదు, చిన్న చిన్న కాయలు వేసాను. ఒకటో ఏమో సౌండ్ వచ్చింది కానీ మిగిలిన పేర్లేదు. మీరు డైరెక్ట్గా వేయాలనుకుంటే కనుక మూత పెట్టేసేయండి వెంటనే. మేము ఎక్కువ తింటాము పచ్చిమిర్చి పులిహోరలో. ఏ పులిహోర అయినా సరే పచ్చిమిర్చి ఎక్కువగా ఉండాలి, అందుకే కొంచెం ఎక్కువగా వేసాను. ఇలా తాలింపు అంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఫైనల్గా ఇంగు వేసేసుకోవాలి. ఈలోపు మనకి రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇంగు కంపల్సరీ వేసుకోవాలి, చింతపండు కదా, గ్యాస్ ప్రాబ్లం అది రాకుండా డైజెషన్ కూడా మంచిగా అవుతుంది అనమాట. రైస్ అయిపోయింది, చూపిస్తున్నాను. ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర నీళ్ళు వేసుకోవాలి. ముందే చెప్పినట్టు కొత్తవైతే కొంచెం తగ్గించి వేసుకోండి, పాతవైతే ఇంకొంచెం ఎక్స్ట్రా వేసినా ఏం పర్లేదు. ఇది గీక్ రోబో కుక్ కుక్కర్ అండి. దీంట్లో విజిల్ పెట్టుకోవచ్చు, మనం నార్మల్గా ఎలక్ట్రిక్ కుక్కర్ లాగా కూడా వాడుకోవచ్చు, పప్పు కుక్కర్ లాగా కూడా వాడుకోవచ్చు. పప్పు వండుకోవచ్చు, పలావ్ వండుకోవచ్చు, బిర్యానీ వండుకోవచ్చు, సాంబారు, ఇంకా చాలా వెరైటీస్ కర్రీస్ చేసుకోవచ్చు, రైస్ చేసుకోవచ్చు. దాంట్లో మీకు ఒకరోజు ఫుల్ వీడియో దాంతోనే చేస్తాను చూడండి. రైస్ కూడా సేమ్ మనకి ప్రెషర్ కుక్కర్లో వండినట్టుగానే వస్తుంది. టైం అయితే ట్వెల్వ్ మినిట్స్లో రైస్ అయిపోద్ది అనమాట. ఇంకా దీంట్లోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒక పావు టీ స్పూన్ పసుపు వేసాను. ఆల్రెడీ మనం చింతపండు గుజ్జులో వేసాం కదా, అది ఇది చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక రెండు స్పూన్లు అయితే ఆయిల్ వేసేసి బాగా మిక్స్ చేసుకొని రైస్కి ఇలా పట్టించేసుకోవాలి. నూనె వేయడం వల్ల చేతికి అంటుకోదనమాట, మనకి రైస్ అనేది పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు చింతపండు గుజ్జు యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న రెండు పిరికల చింతపండులో ఇప్పుడు మనం రైస్లో వేసాం కదా, అంత వేయంగా కొంచెం మిగిలిందనమాట. అదైతే తీసుకొని ఇంకా గిన్నెలో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టాను. అంటే అందరికి రాదు కానీ ఒక్కరికైతే వస్తుంది అనమాట. ఒక పూట కొంచెం ఏదైనా పిల్లలు కర్రీ వద్దన్నప్పుడు అది డైరెక్ట్గా వేసుకొని తినేసేయచ్చు. ఇంకా చింతపండు గుజ్జు కూడా రైస్కి బాగా పట్టించేసి ఫైనల్గా పోపు అది వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
చింతపండు పులిహోర అప్పటికప్పుడు తిన్నాం కంటే ఒక టూ త్రీ అవర్స్ అయిన తర్వాత తినాలి. ఇది పులిహోర కలిపిన తర్వాత కూడా చేతితోటి బాగా ఒక పక్కకని ప్రెస్ చేసి మూత పెట్టేసి తర్వాత తింటే టేస్ట్ బాగుంటుంది. చింతపండుతో చేసిన ఏదైనా చేపల పులుసు, ఎగ్ పులుసు, కాకరకాయ పులుసు ఏదైనా సరే నెక్స్ట్ డేకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కొంచెం ఉండడం కష్టము కాబట్టి ఎప్పటికప్పుడు చేసేసుకొని తినడం బెటర్. ఇప్పుడు టేస్ట్ అయితే చెక్ చేసుకోవాలి కంపల్సరీ. నేను వేసినవి అయితే కరెక్ట్గా సరిపోయాయి. చింతపండు గుజ్జు పులుపు కానీ ఉప్పు కానీ కరెక్ట్గా సరిపోయింది. ఇంకా మీకు ఒకవేళ అడ్జస్ట్ చేసుకోవాలంటే చేసుకోండి. మీరు ఇదే ప్రాసెస్లో చేస్తారా లేదంటే వేరే ప్రాసెస్లో చేస్తారా తప్పకుండా కామెంట్ చేయండి. నేను ఆవపిండి వేసి ఆవపెట్టిన పులిహోర చేశాను. అలాగే కొంచెం మిరియాల పొడి కూడా అన్నానికి పట్టించేసి వేడివేడి అన్నానికి కూడా చేసుకోవచ్చు. ఆ వీడియోస్ ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయి చూడండి. ఇది ఒక టైప్ అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ అనమాట. కొంతమంది పులుపు ఎక్కువ తింటారు, కొంతమంది చాలా తక్కువ తింటారు, కొంతమంది లైట్గా ఉంటుంది, పసుపు ఎక్కువ వేయరు స్మెల్ వస్తుందని, కొంతమంది డార్క్గా తింటారనమాట. అట్లుంటుంది. Thank you.